డబ్బులు లేని పరిస్థితి నాది. ఇలా చేసి 800 కోట్లు సంపాదించా. కానీ రాయి ఎన్నో ఉలి దెబ్బలు తగిలితే కానీ అందమైన శిల్పంగా మారుతుంది. ఇలాగే మనిషి జీవితం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం తెలుసుకునే వ్యక్తి కూడా ఇలాంటి ఎన్నో కష్టాలను ఎదుర్కొని నేడు ఉన్నత స్థానంలో ఉన్నాడు. ఒకప్పుడు తన బిడ్డకు పాలు కొనడానికి 14 రూపాయలకు వెతుక్కోవాల్సిన దుర్పరిస్థితి అతనిది. మరిప్పుడు ఏకంగా 800 కోట్లకు అధిపతి. ఇతనే విజయ్ కేడియా. విజయ్ కేడియా సాధించిన విజయాలు, పడిన కష్టాలపై ప్రత్యేక స్టోరీ మీకోసం చూద్దామా? 10వ తరగతి ఫెయిల్. కలకత్తాకు విజయ్ కేడియా ఐఐటి, ఐఐఎం లాంటి ఫ్యాన్సీ డిగ్రీలేమీ లేవు. ఉన్నదల్లా స్మార్ట్ బ్రెయిన్, జీవితంలో ఎదగాలనే సంకల్పం, మార్కెట్లోకి లోతైన పరిజ్ఞానాన్ని ఉపయోగించి మిలియనీర్గా అవతరించాడు. విజయ్ తండ్రి స్టాక్ బ్రోకర్. 10వ తరగతి చదువుతున్నప్పుడే తండ్రి చనిపోయాడు. తండ్రిని కోల్పోయిన షాక్తో 10వ తరగతి ఫెయిల్ అయ్యాడు. దీనికి తోడు అతని కుటుంబ సభ్యులు అతనికి వివాహం చేశారు. వెంటనే ఒక బిడ్డ కూడా పుట్టింది. అలా ఒక్కో బాధ్యత అంతంత మాత్రంగా ఉన్న ఆర్థిక పరిస్థితిని కష్టాల్లోకి నెట్టేసింది. కుటుంబం గడవడానికి తల్లి పడే బాధ, బంగారు ఆభరణాన్ని కూడా అమ్ముకున్నారు. కానీ అది మాత్రం ఏమాత్రం సరిపోలేదు. కానీ బంగారం మాత్రం ఎన్నాళ్ళు ఆదుకుంటుంది? కనీసం కుమారుడికి పాలు కొనేందుకు 14 రూపాయలు కూడా లేక ఇబ్బందులు పడ్డాడు. ఏదో ఒక విధంగా ఒక్కో పైసా వెతికి అతని భార్య బిడ్డకు పాలు పట్టేది. ఇది చూసి చలించిపోయిన విజయ్ కేడి కోల్కత్తా వదిలి ముంబైకి వచ్చి అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు.
తండ్రి ఇచ్చిన వారసత్వ నేపథ్యం, పరిస్థితులతో షేర్ మార్కెట్లోకి మెల్లగా పెట్టుబడులు పెట్టాడు. బుర్రకు పదును పెట్టి మార్కెట్ను స్టడీ చేశాడు. దలాల్ స్ట్రీట్లో బిజినెస్ బుల్లిష్ రన్ కారణంగా 1992లో అదృష్టం కలిసి వచ్చింది. ఈ అవకాశాన్ని కేడియా క్యాష్ చేసుకున్న కొన్ని కీలక షేర్లలో పెట్టుబడుల ద్వారా భారీగా డబ్బు సంపాదించాడు. అయితే ఈ అవకాశాన్ని కేడియా క్యాష్ చేసుకున్న కొన్ని కీలక షేర్లలో పెట్టుబడుల ద్వారా భారీగా డబ్బు సంపాదించాడు. తర్వాత ముంబైలో ఇల్లు కొని కోల్కతా నుంచి తన కుటుంబాన్ని మార్చుకున్నాడు. అయితే షేర్ మార్కెట్ పెట్టుబడులు అంటే వైకుంఠపాళి నిచ్చెనలు ఉంటాయి, కాటేసే పాములు ఉంటాయి. అచ్చం ఇలాగే మళ్ళీ మార్కెట్లో కుప్పకూలడంతో సర్వం కోల్పోయాడు. అయినా ధైర్యం కోల్పోక, పట్టుదల వదలక 2002, 2023లో మార్కెట్ మరో బులిష్ రన్ చక్కటి పోర్ట్ఫోలియోతో లాభాలను ఆర్జించాడు. ఫలితంగా విజయ్ నికర విలువ ఇప్పుడు 800 కోట్లకు చేరుకుంది. దేశంలో అత్యంత గౌరవనీయమైన పెట్టుబడిదారులలో ఒక్కడిగా నిలిచాడు. కేడియా సెక్యూరిటీస్ అనే కంపెనీని ప్రారంభించాడు. కోటీశ్వరుడిగా రాణిస్తున్నాడు.